యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, జై యాదవ్. నా పేరు శెట్టి వంశి మోహన్ యాదవ్. నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని, యాదవ్ కుల పోరాట సమితి. మరి ఈరోజు నారాయణపేట జిల్లా చింతలచింది గ్రామానికి చెందిన బీరప్ప గారి కుటుంబంపై జరిగిన అన్యాయాన్ని ప్ర- ప్రశ్నించడానికి ఇవాళ జార- ఇక్కడికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన తనయుడు అయినటువంటి శ్రీనివాస్ యాదవ్, మరి ఆర్మీ జవాను, ఆయన పై కూడా మూడు సార్లు మూడు సార్లు మూకుడు మూకుమ్మడిగా వాళ్ళ ఇంటిపైకి వచ్చి దాడి చేయడం జరిగింది. మరి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ అగ్రకుల దౌర్జన్యం నశించాలని, నశించాలి, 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 నశించాలి. వెంటనే మరి పోలీస్ వారు రంగంలో దిగి తగిన చర్య తీసుకోవాలని నేను మా యాదవ కుల పోరాట తర- తరఫున మరి ఈ గ్రామానికి రావడం జరిగింది. మా వాళ్ళకి తొందరలో న్యాయం చేయాలని కోరుతూ జై యాదవ్, జై యాదవ్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.